తూర్పుగోదావరి జిల్లా రాయపల్లి పక్కన రాకంపేట విలేజ్ అండి. రామాంజనేయ dairyfarm అండి. ఇది ఇది ఒరిజినల్ murra అండి. వందకు వంద శాతం murra ఒరిజినల్ బ్రీడ్, రూపకాసి రింగ్ అండి. ఇది ఇది murra అండి. సెకండ్ లాక్టేషన్ అన్ని కూడా సెకండ్ లాక్టేషన్ అండి. రోజుకొచ్చి పదిహేను, పదహారు, పద్నాలుగు ఏదైనా సరే గ్యారంటీ అండి మీకు. ఇది సెకండ్ లాక్టేషన్ అండి. ఇది పదహారు లీటర్ల పాలు రోజుకి పోసేయండి. ఇది ఫస్ట్ అయితే అండి murra, haryana murra అండి. ఇది ఇది ఒక పద్నాలుగు లీటర్లు అవుతుంది రోజుకి. ఇది సెకండ్ అండి, డెలివరీ అయ్యింది. ఇది ఎనిమిది ఆడదారు పుట్టింది. ఇది ఒక పదహారు లీటర్లు అవుతుంది రోజుకి. Second lactation double ring అండి, డబల్ రింగ్ సెకండ్ లాక్టేషన్ అండి. ఇంకో టెన్ డేస్ టైం ఉందండి దీనికి. ఏం తాకే ఇంకా టెన్ డేస్ టైం ఉందండి ఇంకా. ఇది ఇది కూడా గొప్ప క్వాలిటీ అండి, నెంబర్ వన్ క్వాలిటీ. ఇందులోని murra murra అండి, murra తక్కువ murra అంటారు అండి. ఇది murra అండి. అంతా చేయాలి ఇంకా, ఈ కాయల్లా చేయాలి ఇంకా ఈ లూజ్ అంతా. ఇది థర్డ్ లాక్టేషన్ అండి. ఇది రోజుకి వచ్చి పద్నాలుగు లీటర్ల పాలు అవుతుంది. థర్డ్ అంటే ఏంటంటే థర్డ్ అండి ఇది. ఇది సెకండ్ అండి, ఇది సెకండ్ లాక్టేషన్ అండి. రెండు కూడా ఒరిజినల్ murra అండి, pure Murrah, number one quality అండి. రెండు సెకండ్ లాక్టేషన్.
రైతులందరికీ నమస్తే అండి. ఈ వీడియో వచ్చేసి మనకి ఈస్ట్ గోదావరి డిస్టిక్ రాజమండ్రి దగ్గర రాగంపేట నుంచి మనకైతే వీడియో పంపించారండి రామాంజనేయులు dairyfarm వాళ్ళు. ఇక్కడైతే వీళ్ళ దగ్గర ప్యూర్ murra బ్రీడ్కి సంబంధించిన గేదెలు అయితే గ్రేడెడ్ murra బ్రీడ్కి సంబంధించిన గేదెలు అయితే అమ్మకానికి ఉంటాయని చెప్పారు. పాల విషయానికి వస్తే పన్నెండు నుంచి పద్నాలుగు పదిహేను లీటర్ల పాలు ఇచ్చే గేదెలు కూడా ఉంటాయని చెప్పారు. వాళ్ళు చెప్పడం కాదండి, మనం చూసుకోవాలి. గేదెల గురించి పూర్తిగా అవగాహన ఉన్న రైతులు వెళ్ళి కొనుగోలు చేస్తే మనకి ఎక్కడ కూడా ఎలాంటి ఇబ్బంది అయితే ఉంటుందండి. ఒకవేళ గేదెల గురించి తెలియకపోయినా కూడా తెలిసిన రైతునైతే పక్కన తీసుకొని వెళ్ళి కొనుగోలు చేయొచ్చండి. ఎందుకంటే ఆ ఫార్మర్ ఆల్రెడీ డైరీ రన్ చేస్తుంటాడు కాబట్టి ఒక గేదెని చూడగానే అది ఎన్ని లీటర్ పాలు ఇస్తుంది, అది ఎంత మనం ఎంత రేటు పెట్టి కొనాలి, అది ఎన్నో అయితే ఉంటుంది అనే విషయాలన్నీ కూడా తెలిసి ఉంటాయి. అందుకోసమే తెలిసిన రైతునైతే పక్కన తీసుకొని వెళ్ళి కొనుగోలు చేయండి. ఇక్కడైతే మూడు పూటలు కూడా పాలు చెక్ చేసుకోవచ్చు అంటే ఉండడానికి రూమ్స్ కూడా అవైలబుల్ ఉన్నాయండి. ఫుడ్ విషయంలో కూడా ఎలాంటి ఇబ్బంది లేకుండా చూసుకుంటామని చెప్పారు. మిల్కింగ్ ఉంటాయంటే ప్రెగ్నెంట్ ఉంటాయంటండి. పాలు ఇచ్చే గేదెలు తీసుకునేటప్పుడు అయితే పాలు చెక్ చేసుకోవడానికి ఉంటాయంట. ప్రెగ్నెంట్ అయితే వారం పది రోజులు డెలివరీ గేదెలు కూడా ఉంటాయంట. మీ డైరీ తీసుకునే ప్రాబ్లం వచ్చినా కూడా వాళ్ళైతే ఒక లీటర్ అనేది ఇస్తానంట, అది కూడా తీసుకోండి మీరు. ట్రాన్స్పోర్ట్ విషయానికి వస్తే డీజిల్ పోయించుకుంటే సరిపోతుందంట. వాళ్ళ వెహికల్స్ ఉన్నాయంట, ఓన్ వెహికల్స్. ఆంధ్ర, తెలంగాణ, కర్ణాటక ఎంత దూరమైనా కూడా వాళ్ళైతే డీజిల్ పోయించుకుంటే సరిపోతుందని కూడా మనకి వీళ్ళు రామాంజనేయులు dairyfarm వాళ్ళకి చెప్పడం జరిగిందండి. టైటిల్ నెంబర్ ఉంది, వీడియో మీద నెంబర్ పెడుతున్నాను. ఎవరికైనా కావాలనుకున్న వాళ్ళు డైరెక్ట్ కాల్ చేసి మాట్లాడుకోవచ్చు. Thank you very much.
రైతు సోదరులందరికీ నమస్కారం అండి. నా ఛానల్ని ఎంతగానో ఆదరిస్తున్న ప్రతి ఒక్కరికి కూడా thank you very much అండి. ఈ వీడియోని ఫస్ట్ టైం మన ఛానల్లో చూస్తున్నవారు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ కూడా చేయండి.